ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతట్లో పెద్ద నియోజకవర్గం ఇదే. 175 నియోజకవర్గాల్లో పెద్ద నియోజకవర్గం ఇదే.
ఇదే.
పెద్ద పెద్ద సమస్యలున్నది కూడా ఇక్కడే.
ఇక్కడే.
పేదవాళ్ళు అణగారిపోతుంది కూడా ఇక్కడే.
ఇక్కడే.
గిరిజనులు సమస్యలతో అల్లాడిపోతుంది కూడా ఇక్కడే.
ఇక్కడే.
ఇక్కడ ఓట్లు వేస్తున్నాం, మనం ఓట్లు వేస్తున్నాం, వాళ్ళకేమో సీట్లు ఇప్పిస్తున్నాం, అసెంబ్లీకి పంపిస్తున్నాం.
మనం వస్తున్నాం, వస్తున్నాం, వస్తున్నాం.
మనం మాత్రం అవే పెంకుటిళ్లలో, అవే గుడిసెల్లో, అవే అతుకుల రోడ్లలో, అవే చిరిగిన బొంతల్లో మన బ్రతుకులు ఇట్లాగే చీకట్లోనే ఉన్నాయి. మనల్ని అడ్డు పెట్టుకొని చాలా మంది ఎమ్మెల్యేలు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, గొప్ప వాళ్ళు అవుతున్నారు, అధికారంలోకి వెళ్తున్నారు, పదవులు తీసుకున్నారు. కానీ ప్రజలకు మాత్రం చివరిగా మిగిలేది పంగనామాలు, వట్టి ప్రమాణాలు, హామీలు మాత్రమే. హామీలు ఇచ్చిన నాయకులు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నారు, వాళ్ళ తరాలు బాగుపడుతున్నాయి, వాళ్ళ బతుకులు బాగుంటున్నాయి. కానీ పేదవాడు ఇప్పుడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు సార్. అవునా కదా? పేదవాడు ఎప్పుడు పేదవాడే. నేను పేదవాడికి అది చేస్తాను, ఇది చేస్తాను. రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళందరూ వచ్చే ఉద్దేశం వేరు, పైకి చెప్పే మాట మాత్రం మీ ఊరు బాగు చేస్తా, మీ గ్రామం బాగు చేస్తా, మీ మండలానికి సేవ చేస్తాను, నేను అది చేస్తాను, ఇది చేస్తానని హామీలు ఇస్తారు. గాల్లో మేడలు కడతారు. నరం లేని నారుకట ఎన్నైనా మాట్లాడిద్ది. కొండ మీద నుంచి కోతిని తెస్తానంటాడు, ఎవరెస్ట్ శిఖరాన్ని తెస్తానంటాడు, అవసరమైతే అరకు నియోజకవర్గానికి సముద్రాన్ని కూడా తీసుకుని వస్తా అంటారు. ఇనేవాడు ఎడ్డోడైతే చెప్పేవాడు షేక్స్పియర్ అవుతాడు. సముద్రాన్ని తీసుకొని వస్తాను అరకు నియోజకవర్గానికి అంటే చప్పట్లు కొట్టేస్తాం మనము. సాధ్యమాది? ఈరోజు ప్రజలు పిచ్చోళ్ళు అవుతున్నారు, ప్రజల అమాయకులు కాబట్టే చెప్పే వాళ్ళ మాటలు కోటలు దాటుతున్నాయి. కానీ మన మేడలు మన బతుకులు మాత్రం మార్చడంలో అదే అన్నగారి పరిస్థితి. ఈ అడవులు, ఈ నేల, ఈ మట్టి, ఈ కొండలు, ఈ లోయలు, ఇవే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల జీవితం కాదన్నా, ఇవే జీవితం. అయితే ఎప్పుడో 20, 30, 40 సంవత్సరాలుగా తాత ముత్తాతల కాలం నుంచి ఇక్కడ బ్రతుకుతున్నటువంటి గిరిజనులకి స్థలాలకి పట్టాలు ఇమ్మంటే ఇవ్వటంలో చాలా గ్రామాల్లో, హాస్పిటల్ లేవు చాలా గ్రామాల్లో, స్కూళ్ళు లేవు చాలా గ్రామాల్లో, అంగన్వాడులు లేవు చాలా గ్రామాల్లో. ఇప్పుడు ఈ గ్రామం అంతా మీరు నాకు చూపించారు కదా, నాతో తిరిగారు కదా, ఇవంతా ఒక్క రోడ్డు ఉందా? బైక్ వేసుకొని రాలే ఊళ్ళోకి. ఎవరింటి దగ్గర వాళ్ళు బైక్ పెట్టుకోవడానికి కూడా పరిస్థితి లేదు ఇక్కడ. కానీ మనం ఓటు మాత్రం వేయాలా, వాళ్ళను మాత్రం BMW కార్లలో కూర్చోబెట్టి అసెంబ్లీలో పంపించాలా?
సెండ్ ఆఫ్ ఇవ్వాలా? మనం మాత్రం బండేసుకుని ఇంటి దగ్గరకు తెచ్చుకోలేం బండిని. బండి కొనుక్కున్నా ఊరు బయట పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడే కాదు, మొత్తం ఇప్పటి వరకు నేను చాలా గ్రామాలు తిరిగాను. అరకు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఇలాగే ఉన్నాయి. ఎక్కడుంది సార్ అభివృద్ధి? డెవలప్మెంట్ ఎక్కడుంది? ఎక్కడుంది అభివృద్ధి? మీకు ఏమైనా కనిపిస్తుందా అన్న అభివృద్ధి? అమ్మా, మీకేమైనా అభివృద్ధి కనపడుతుందా? ఎక్కడన్నా కనపడుతుందా అభివృద్ధి? నాయకులు మారుతున్నారు, పార్టీలు మారుతున్నారు, వ్యవస్థ మారుతుంది, కోట్లకు కోట్లు సంపాదించుకుంటున్నారు, అన్నీ మారుతున్నాయి. కానీ ఓటర్ల బతుకులు మాత్రం మారటం లేదు. ఇంక మరలా మన కోసం మాట్లాడంటే మన గిరిజనుల బ్రతుకులు మాత్రం అక్కడే ఆగిపోయాయి. అభివృద్ధి లేకుండా, అభివృద్ధి లేకుండా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్నట్టుగా ఆగిపోయిన బ్రతుకులు మారాలి, మార్పు రావాలి. మన గిరిజనుల్లో నుంచి కూడా మార్పు తెచ్చే ఒక నాయకుడు లేవాలి, అలాంటి వాడిని లేపాలి, అసెంబ్లీలో కూర్చోబెట్టాలి అని ఒక సామాన్యుడు గొంతు కనివ్వటానికి వచ్చాడు. అతని అభినయ్ దర్శన్. నేనే ఒక సామాన్యుడిగా వచ్చాను, సామాన్యుని లేపటానికి మీలో నుంచి. ఇప్పటి వరకు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళంతా, ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళంతా కోటీశ్వర్లు, ఆస్తిపరులు, తాత ముత్తాతలు కోట్లు సంపాదించిన వాళ్ళు, స్థలాలు, పొలాలు, ఇల్లులు, మిద్దెలు, మేడలు అన్ని ఉన్న వాళ్ళు వచ్చారు. మొట్టమొదటిసారిగా ఒక పేదవాడు, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు ప్రజల మనసులో సీటు సంపాదించుకోవాలన్నటువంటి ఒక సంకల్పంతో రోడ్డు మీదకి వచ్చినటువంటి ఏకైక వ్యక్తి అభినయ్ దర్శన్. మొట్టమొదటిసారిగా సామాన్యుడు వచ్చాడు, సామాన్యుని బ్రతుకును బాగు చేయటానికి. ఒక పేదవాడిగా వచ్చాను, పేదవాడి బతుకుని నిలబెట్టడానికి. నాకు తెలుసు మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి, నాకు తెలుసు నిరుపేదరికంలో ఉన్న పరిస్థితులు నాకు తెలుసు. పూట గడవడం కష్టం, జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్ళటానికి పైసలు ఉండవు మన దగ్గర. మనం కలలు కనాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం 2026 సంవత్సరంలో కూడా ఇంకా. కానీ మనల్ని అడ్డు పెట్టుకున్న వాళ్ళు మాత్రం గొప్ప గొప్ప గొప్పగా వాళ్ళు అయిపోయారు. ఒక్క ప్రశ్న అడుగుతున్నా మిమ్మల్ని, ఓటు మీద మీలో చాలా మంది ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, 18 నిండిన వాళ్ళు ఉన్నారు. ఓటు వేస్తున్న వాళ్ళు ఒక ప్రశ్న అడుగుతున్నా, నాకు సరిగ్గా సమాధానం చెప్పండి. మీరు ఓటేసినందుకు గాను మీరు సంతృప్తిగా ఉన్నారా? నేను ఓటేసా, ఓటేసిన నాయకుడు నా గ్రామానికి నాకు ప్రయోజనంగా ఉన్నాడు, తృప్తిగా ఉంది నాకు. ఒక్కరైనా చెప్పగలరా ఈ మాట? నియోజకవర్గం అంత జల్లు పడితే ఒక్కరు కూడా ఈ మాట చెప్పలేరు. అది పరిస్థితి, అది దుస్థితి. ఇక్కడ మారాల్సింది ఎవరు?
ఎవరు మారాలి? మనం మారాలి. మనలో మార్పు రావాలి. ఏం మార్పు రావాలయ్యా పెద్దాయనా? ఏం మార్పు రావాలి మనలో? ఏం మార్పు రావాలి తెలుసా? డబ్బున్నోడు మనకొద్దురా. దౌర్జన్యాలు, మోసాలు, రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఆస్తులు దాచుకోవడానికి, ఆస్తులను కాపాడుకోవడానికి, కేసులు లేకుండా చేసుకోవడానికి, వాళ్ళ భూములు కాపాడుకోవడానికి, కోట్లు కాపాడుకోవడానికి వస్తున్న రాజకీయాల్లోకి. ప్రజలకు సేవ చేసుకోవడానికి రావట్లా. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలో తెలుసా? ప్రజా సేవకుడు అవ్వాలి. మన ఓట్లు అవసరమైనప్పుడు గడ్డం పట్టుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు, అవసరమైతే ఏదైనా పట్టుకుంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు. ఏ గ్రామానికైనా వస్తున్నాడు ఒక ఎమ్మెల్యే, వస్తున్నాడా? అయ్యా కొర్రగూడు గ్రామస్తులారా, మీకేం కావాలి? రోడ్లు బాగానే ఉన్నాయా? నీళ్లు ఉన్నాయా? హాస్పిటల్ ఉందా? స్కూల్ ఉందా? అంగన్వాడీ ఉందా? రైతు భరోసా అందుతుందా? ప్రభుత్వ పథకాలు అందరికీ అందుతున్నాయా సమానంగా? ఎవరికైనా అందటం లేదా? రోడ్లు బాగాలేకుంటే చెప్పండి, హాస్పిటల్ లేకుంటే చెప్పండి, స్కూల్ లేకుంటే చెప్పండి. ప్రభుత్వము 5 సంవత్సరాలకు గాను ఇలాంటి గిరిజన ప్రాంతాలకి, ట్రైబల్ ఏరియాస్ కి, ఇలాంటి నియోజకవర్గాలకి 5,000 కోట్ల నిధి ఇస్తుంది. 5 సంవత్సరాలకు గాను ఎన్ని కోట్లమ్మా? 5,000 కోట్లు గిరిజనుల ఏరియాలకి, ట్రైబల్ నియోజకవర్గాలకి 5,000 కోట్లు. అంటే సంవత్సరానికి ఎన్ని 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 కోట్లు అమ్మా? ఎన్ని కోట్లు సంవత్సరానికి? 1000 కోట్లు ఇస్తుంది. ఎవరి కోసం? మన బతుకులు బాగుండాలని. మన గిరిజనుల ప్రాంతాలు, గ్రామాలు ఇలా రోడ్లు లేకుండా ఉండటానికి కాదు, రోడ్లు వేయటానికి ఇస్తుంది 5,000 కోట్లు. అభివృద్ధి చేయటానికి ఇస్తుంది 5,000 కోట్లు. నీళ్లు లేని గ్రామాలకు నీళ్లు తేవడానికి ఇస్తుంది 5,000 కోట్లు. మనకు సరైనటువంటి పంటలకి, కాఫీ తోటలకి సరైనటువంటి గిట్టుబాటు ధరలు ఇవ్వటానికి ఇస్తుంది 5,000 కోట్లు. స్కూళ్ళకి, హాస్పిటల్కి ఇస్తుంది 5,000 కోట్లు. 5,000 కోట్లు విడుదలవుతుంది ప్రభుత్వం నుంచి. ఈ 5,000 కోట్లు నిజంగా ప్రజల వరకు చేరుతున్నాయా? ఇది నా ప్రశ్న. 5,000 కోట్లు అరకు నియోజకవర్గానికి ఇస్తే కనీసం వీళ్ళు 5 సంవత్సరాలకి 1000 కోట్లు కూడా ఖర్చు పెట్టరు. మీకు ఆ విషయం తెలుసా? ఎక్కడికి పోతున్నాయి మిగిలిన 4,000 కోట్ల రూపాయలు? ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోతుంది తెలుసా? వాళ్ళ జోబుల్లోకి వెళ్తుంది, వాళ్ళ బీరువాల్లోకి, వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకి వెళ్ళిపోతుంది మిగిలిన 4,000 కోట్లు. మన బతుకులు మాత్రం ఇట్లాగే ఉంటాయి. చివరి 6 నెలల్లో మరలా గడ్డం పట్టుకోవడానికి వస్తారు, మన గుమ్మం ఎక్కుతారు, మాకు ఓటేసి గెలిపించండి అమ్మా, ఒక అవకాశం ఇవ్వండి అమ్మా అంటారు. చివరి 6 నెలల్లో మీకు అది చేస్తాం, ఇది చేస్తామని పై పై రంగులు పూసి మన గ్రామానికి మరలా మనతో ఓటేయించుకుంటారు. మరలా 4.5 సంవత్సరాలు అదే పాట, అదే కథ, అదే బతుకులు, మన బ్రతుకులు అవే కన్నీళ్ళు. ఈ వైఖరి మారాలి అంటే డబ్బున్నోడికే కండి ఓటు, కోటీశ్వర్లకి కేసింది చాలు ఓట్లు.
కోటీశ్వరుడు ఎన్నికల్లో నిలబడి గెలిచి 1 కోట్ల రూపాయల డబ్బు పంచి 100 కోట్లు ఉన్నాడు 1000 కోట్లు సంపాదిస్తుంటే, 1000 కోట్లు ఉన్నాడు 1,00,000 కోట్లు సంపాదిస్తుంటే వాడబ్బా వాడు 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 సంపాదించుకుంటూ పోతున్నారు. కానీ మన బతుకుల్లో కనీసం 5 లక్షలు చూసి ఎంతకాలమైంది మీరు? 5 లక్షల కట్ట చూసి ఎన్ని రోజులు అయిందయ్యా? కష్టం మన బతుకులవి. మనలో నుంచి మన కష్టం తెలిసిన వాడు, మన అవసరాలు తెలిసిన వాడు, మన ఊరికి ఏం కావాలా, ఈ పెద్ద ఆయనకి ఏం కావాలా, ఆ చదువుకున్న చిన్న పసిపాపకి ఏం కావాలా, మహిళలకు ఏం కావాలా, నిరుద్యోగ యువత ఉన్నారు వీళ్ళకి ఏం కావాలా, రైతులకు ఏం కావాలా అని తెలిసిన వాడు, తెలుసుకొని ఏదో చేసేవాడు, ప్రజల కోసం రోడ్డెక్కేవాడు కావాలా. అలాంటి ఒక్కరిని మనలో నుంచి ఎన్నుకొని మీ ముందుకు తీసుకొని వచ్చి ఓటుకొక్క పైసా కూడా పంచకుండా నిజాయితీగా మీరు ఓటేసి నన్ను గెలిపించండి, నేను మీకు సేవ చేయకపోతే నడు రోడ్డు మీద నిలబెట్టి కాలర్ పట్టుకుని ప్రశ్నించి చెప్పుచ్చుకుని నన్ను కొట్టచ్చు అని హామీ ఇచ్చేవాడిని మీ ముందు తీసుకొచ్చి నిలబెడతా. ఓటేస్తారా? సింపుల్ అంతే. వేస్తారా? మేము డబ్బులు పంచా, రూపాయి కూడా మేము ఇవ్వము. ఎందుకో తెలుసా? నేను డబ్బులు పంచితే నేను డబ్బు సంపాదించుకుంటా. ఇప్పుడు పెద్ద ఉన్నారు, 100 రూపాయలు ఇచ్చాడు, ఏదో పెట్టుబడి పెట్టి 100 రూపాయలతో ఏదో వ్యాపారం పెట్టాడు. ఆ 100 రూపాయలకి ఏం ఆశిస్తాడు ఈయన తిరిగి? లాభం. అది మానవ నైజం. పెట్టుబడి పెట్టామంటే దానికి లాభం ఆశిస్తాం. అంటే 100కి ఇంకొక 100, 200. ఇప్పుడు రాజకీయం వ్యాపారం అయిపోయింది. రాజకీయం వ్యాపారం అయిపోయింది. అది మీ వల్లనా వాడి వలన మనకు తెలీదు. ఎవడు మారాలని డిసైడ్ అవ్వాలి మనం. రాజకీయ వ్యాపారం ఇది. ఇది రాజకీయ ప్రజాసేవ కాదు, ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది స్వతంత్ర భారతం కాదు, ఇది రాజకీయం వ్యాపారంగా మారిపోయింది. ఓట్లు వస్తాయి, ఎన్నికలు వస్తాయి. ఓటుకి 1000 రూపాయలు చొప్పున మంచితే అన్న 2,50,000 మంది ఉన్నారు మన అరకు నియోజకవర్గంలో ఓటు హక్కు ఉన్న వాళ్ళు మాత్రమే. అంటే చిన్నపిల్లలు వాళ్ళు కాకుండా ఓటు హక్కు ఉన్న వాళ్ళు 2,50,000 మంది ఉన్నారు అరకు నియోజకవర్గంలో. మనిషికి 1000 రూపాయలు పంచితే ఎంత అవుతుంది సార్? ఎంత అవుతుంది? 2,50,000 మందికి మనిషికి 1000 రూపాయలు పంచితే ఎన్ని కోట్లు అవుతుంది తెలుసా మీకు? ఎన్ని వందల కోట్లు అవుతుంది తెలుసా? సరే, 250 కోట్లు పెంచాడు అనుకుందాం, అది పెట్టుబడే కదా. అధికారికంగా ఎన్నికల్లో ఖర్చు పెట్టాల్సింది ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎంత తెలుసా మీకు? ఎంత తెలుసా అన్న తమ్ముడు? తెలుసా? తెలుసా అమ్మా మీకు? మనకు తెలియదు, అందుకే మన నెత్తి మీద టోపీలు పెడతారు. ఎంత ఖర్చు పెట్టాలో తెలుసాయా? 40 లక్షలే. 40 లక్షలకు దాటి ఖర్చు పెడితే నేరం, వాడిని తీసుకెళ్ళి బొక్కలేయచ్చు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి 40 లక్షలు పెడుతున్నాడా? ఆహా, 50 కోట్లు, 100 కోట్లు, 150 కోట్లు, 200 కోట్లు ఫైనాన్స్ తెస్తాడు, అప్పులు తెస్తాడు, స్థలాలు తాకట్టు పెడతాడు, పొలాలు అమ్ముకుంటాడు, అవసరం ఇల్లు అమ్ముకుంటాడు. దేనికి?
ఓట్ల కోసం కాదు, మనల్ని తాకట్టు పెట్టుకోవడానికి, మన బతుకుల్ని తాకట్టు పెట్టుకుని మనల్ని బానిసలు చేయడానికి. 250 కోట్లు పెట్టుబడి పెట్టాడు, మీరు ఓట్లు వేశారు, గెలిచాడు. ఇప్పుడు అతని కాన్సెప్ట్ ఏంటి? 250 పెట్టినోడు ఇప్పుడు ఏం కావాలనుకుంటాడు? ఇంకొక 250 కావాలనుకుంటాడు. 250 కోట్లు అంటే పెట్టుబడి రావడానికి 2.5 సంవత్సరం పోద్ది. అంటే పెట్టింది రావడానికి వచ్చేసింది 2.5 కోట్లు, 250 కోట్లు 2.5 సంవత్సరంలో వచ్చేసింది. ఇంకా మిగిలింది లాభం కావాలిగా ఇప్పుడు. మరి వడ్డీలు కట్టాలా, ఏవో తెచ్చి ఉంటుంది కదా. మరి ఇంకో 2.5 సంవత్సరాల్లో లాభం వస్తుంది. ఈ లోపల మనం వెళ్తాం, అయ్యా మా ఓటేసారు మీకు దొర, మాకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవయ్యా, జబ్బులు వస్తుంది, ఆసుపత్రికి వెళ్ళాలంటే 20-30 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది, దారి మధ్యలో చచ్చిపోతున్న ప్రాణాలు పోతున్నాయి అంటే ఆడంటాడు, మీ తండ్రులే మీరు వెళ్ళిపోయిన తర్వాత అంటాడు, మీకు సేవ చేయటానికి కాదు నేను రాజకీయాల్లోకి వచ్చింది, పెట్టుబడి పెట్టి లాభం సంపాదించుకోవడానికి వచ్చాను. నువ్వు నన్ను అడిగే హక్కు ఎక్కడిది నీకు? నీకు పెట్టుబడి పెట్టి నిన్ను కొనుక్కున్నా, నువ్వు నాకు బానిస అయిపోయావు, నువ్వు నన్ను ప్రశ్నించకూడదు అంటాడు. మనం ఏం చేయలేము. ఇది మారాలంటే ఇచ్చేవాడు ఇవ్వకుండా ఆపాలన్నా, తీసుకునేవాడు తీసుకోకుండా ఆగాల. ఇచ్చేవాడు ఇస్తాడు, తీసుకునే వాళ్ళు ఆగాలి. ఒకవేళ మా వల్ల కాదన్నా, ఆ రోజు డబ్బులు ఇచ్చే రోజు నాకు అవసరం ఉంది, నాకు జబ్బు చేసింది, నా బాబుకు బాగలేదు, నాకు తినటానికి తినలేదు, 2000 రూపాయలు నాకు అవసరం, నా బ్రతుకు పేదరికం అని మీరు తీసుకోవాల్సి తీసుకోండి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాన్ని వ్యాపారంగా మార్చి డబ్బు ఇచ్చి ఓటు కొనుక్కునే వాడికి ఓటేశారా మన బతుకులు ఇలాగే ఉంటాయి, మారు. ఎవరికి వేస్తారు తెలుసా ఓటు? నాకేమని నేను చెప్పను. ఓటుకి ఎవరైతే రూపాయి కూడా నేను ఇవ్వలేనమ్మా, కానీ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నిజాయితీగా నన్ను గెలిపించండి, నిజాయితీగా మీకు సేవ చేస్తా అని ఒకడు వస్తాడు, వాడికి వేయండి ఓటు. అప్పుడు కాలర్ పట్టుకుని నిలబెట్టి అడగచ్చు, మన ఊరికి ఏం చేయకపోతే. వాడు డబ్బు కోసం పనిచేయడం ఎందుకో తెలుసా? వాడు పెట్టుబడి పెట్టలా, లాభం కోసం ఆశించడానికి. వాడికి కావాల్సింది ఏంటో తెలుసా? మనుషుల హృదయ. అసెంబ్లీలో సీటు కాదు సార్, మన మనసుల్లో సీటు కావాలా, మన ఊర్లో ప్రజల్లో సీటు కావాలా వాడికి. అలాంటి వాడిని తీసుకురావడానికే కొత్త పార్టీతో వస్తున్నా. ఓటుకి నోటు పంచకుండా నేను మీ ఎస్టీ అభ్యర్థిని తీసుకొని వచ్చి నిలబడతా, నిజాయితీగా తీసుకొని వస్తా, నిజాయితీగా తీసుకొస్తా. మీరు ఈ మిగిలిన పార్టీల దగ్గర పైసలు తీసుకుంటే తీసుకోండి, నాకు అవసరంలా. కానీ వాళ్ళ ఓట్లు వేస్తే మాత్రం వాళ్ళు డబ్బే సంపాదించుకుంటారు, మిమ్మల్ని లెక్క కూడా చేయరు. నేను తీసుకొచ్చే వాడికి ఓటేయండి. అరకు నియోజకవర్గం కోసం అవసరమైతే ప్రాణం ఇచ్చటానికి కూడా వెనకాడని ఒక వ్యక్తిని తీసుకొని వస్తా.
ఇక ఒక విషయం చెప్తాను నేను చివరిగా. భారతదేశం ఎవరిది? ఎవడబ్బ సొత్తు ఇది భారతదేశం? చెప్పండి సార్, ఎవరిది సార్ భారతదేశం? కాదు, భారతదేశం అందరిది. ఎవరిది? అందరిది. ఇక్కడ క్రిస్టియన్లు బతకచ్చు, ముస్లింలు బతకచ్చు, హిందువులు బతకచ్చు, సిక్కులు బతకచ్చు, బౌద్ధులు బతకచ్చు. భారతదేశం అంటే అన్ని మతాలు కులాలు కలిసి అన్నదమ్ముల్లాగా బతకాల్సిన దేశం ఇది. క్రైస్తవులు వచ్చి ఇది మా క్రైస్తవుల దేశం అని చెప్పకూడదు, తప్పది. మరి క్రైస్తవుల దేశం అంటే మరి మిగతా వాళ్ళు ఎవరు అంటారు కదా. హిందువులు మా దేశం అనకూడదు, తప్పు. ముస్లింలు మా దేశం అనకూడదు, తప్పు. ఏమన్నది తెలుసా? ఇది మన దేశం, ఇది అందరి దేశం అనాలి. కానీ ఈరోజు పరిస్థితి ఎలా మారిపోయిందంటే చాలా విచారకరణం. నేను ఒక క్రైస్తవుణ్ణి, అలాగని ఇది కూడా ఒక సమస్య. క్రైస్తవుడు అంటే క్రైస్తవుల కోసం వస్తున్నాను కాదు, నేను న్యాయం కోసం వస్తున్నా, అణిచివేయబడుతున్న వర్గాల కోసం వస్తున్నా. అందులో క్రైస్తవులు ఉన్న వాళ్ళ కోసం పోరాడతా, హైందవులు ఉన్న వాళ్ళ కోసం పోరాడతా, ముస్లింలు ఉన్న వాళ్ళ కోసం పోరాడతా, ఏ కమ్యూనిటీ అయిన వాళ్ళ కోసం పోరాడతా. నాకు న్యాయం కావాలి. కానీ నేను క్రైస్తవుని. ఈరోజు నా క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉందంటే, దేశం కథ పక్కన పెడదాం, రాష్ట్రం కోసం ఆలోచించుకుందాం. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉందంటే సార్, ఒక పాస్టర్ బైబిల్ పట్టుకుని కరపత్రాలు చేత పట్టుకుని సువార్తకి వెళ్తే ఇంటికి వస్తాడో రాదు గ్యారంటీ లేదు, నో గ్యారంటీ పాస్టర్కి. చర్చి కట్టుకుంటే ఎప్పుడు పడగొడతాడో, ఎప్పుడు తీసేయమంటారో, అంటే రిజిస్ట్రేషన్ ఉందా, లైసెన్స్ ఉందా, 150 ప్రశ్నలు, ఎప్పుడు ఏమైపోతుందో. క్రైస్తవుడి పరిస్థితి ఏంటంటే నీటి మీద బుడగలాగా, బైబిల్లో ఉంది కదా గడ్డి పోచు అంటే జీవితం అని. ఆహా, ఇక్కడ క్రైస్తవుడు బతుకు అట్లా అయిపోయింది. ఇక్కడ ఎప్పుడు చంపుతారో తెలీదు, ఎప్పుడు వీళ్ళు చర్చి కూల కొడతారో తెలీదు. అది ఉండి నియోజకవర్గంలో, భీమవరం దగ్గర ఉండి నియోజకవర్గంలో క్రైస్తవ దళితుల ఇల్లులు 30 ఇల్లులు కూలగొట్టారండి. క్రైస్తవ దళితులని, కేవలం క్రైస్తవులని 30 ఇల్లులు, సాక్షాత్తు ఎమ్మెల్యే. అదే ఉండి నియోజకవర్గంలో 8 ప్రార్థనా మందిరాలు కూల్చారు, క్రైస్తవ ప్రార్థనా మందిరాలు. పాస్టర్లు అందరూ ధనవంతులు కాదు, పేదోళ్ళు. రూపాయి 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 కష్టార్జితంలో వచ్చిన కానుకలతో చర్చిలు కట్టుకుంటే రాత్రి రాత్రి బుల్డోజర్లు తీసుకెళ్లి పర్మిషన్ లేవని, రోడ్డు మీద కట్టావని, పోరంబోకు ల్యాండ్ అని, గవర్నమెంట్ ల్యాండ్ అని లేనిపోని కారణాలు చెప్పి చర్చిలు కూలగొడితే క్రైస్తవులు కార్చిన కన్నీళ్లు ఏర్లై పారుతున్నాయి ఉండి నియోజకవర్గంలో. ఈరోజు పరిస్థితి ఎవరు? అక్కడ ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు అనేటువంటి ఎమ్మెల్యే ఆ పని చేయిస్తున్నాడు. క్రైస్తవులకి సెక్యూరిటీ లేదు. ఏ ప్రభుత్వమైనా మాట్లాడుతుందో ఒక్కటి చెప్పండి సమాధానం. ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా, ఒక్క పార్టీ నాయకుడు మాట్లాడుతున్నాడా? ఎందుకయ్యా క్రైస్తవులు కొడుతున్నారు, ఏం చేశారు వాళ్ళు తప్పు అని అడుగుతున్నారా? ఒక్కరైనా ప్రతిపక్షం కానీ, ప్రభుత్వం కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, సీఎం కానీ, పిఎం కానీ, ఎంపీ కానీ ఒక్కరైనా మన కోసం మాట్లాడుతున్నారా? ప్రవీణ్ పగడాల తెలుసు కదమ్మా, ఆయన క్రైస్తవుల తరపున మాట్లాడుతున్నాడని, క్రైస్తవుల తరపున డిబేట్లు చేస్తున్నాడని, క్రైస్తవుల తరపున ప్రశ్నిస్తున్నాడని అన్యాయంగా ఆయన్ని చంపేశారు. ప్రశ్నించటానికి ఉండకూడదు క్రైస్తవుల తరపునని. వీళ్ళు అనుకున్నారు ఆయన పోతే ఇంకెవడు రాడు భయపడతాడని. ఆయన తర్వాత నాలాంటి వాళ్ళు మరలా పుట్టుకొచ్చారు ఆయన స్థానాన్ని భర్తీ చేయడానికి. బతకటం మాత్రమే కాదు, మేము చచ్చిపోవడం కూడా తెలుసు మా క్రైస్తవ సమాజం కోసం. ఈరోజు వచ్చాను నేను, నాకు కావాల్సింది నా క్రైస్తవ సమాజంతో పాటుగా మిగిలిన అణిచివేయబడుతున్న వాళ్ళు కూడా నాకు కావాలి. అందరూ నా వాళ్ళే అని చెప్పింది నా గ్రంథం. యేసుక్రీస్తు క్రైస్తవుల దేవుడు కాదు. ఏమనుంది సార్ బైబిల్లో? యేసుక్రీస్తు, ఎస్ ఎగ్జాక్ట్లీ, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంతే.
అందరికీ ప్రభు.
నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకో, నీ ఇష్టం. ఈరోజు క్రైస్తవుల్ని పరాయలను చేసి టెర్రరిస్ట్ లాగా, ఉగ్రవాదుల్లాగా, తీవ్రవాదులాగా, ఉన్మాదుల్లాగా క్రైస్తవుల్ని తరిమి తరిమి కొడుతుంటే అడిగే ఒక్క గొంతుక లేదు. ఈరోజు సార్ ముస్లింకి కష్టం వస్తే ఎంఐఎం పార్టీ ఉంది, అసదుద్దీన్ ఓవైసీ ఉన్నాడు అసెంబ్లీలో మాట్లాడడానికి. హిందూస్ కి కష్టం వస్తే హిందూ ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు వాళ్ళ తరపున మాట్లాడడానికి. క్రైస్తవులకి కష్టం వస్తే ఒక్క ఎమ్మెల్యే పేరు చెప్పండి సార్ చూద్దాం. ఒక్క ఎమ్మెల్యే పేరు లేరు, లేరు, ఒక్కరు లేరు. అది వాళ్ళ ధైర్యం ఈ రోజున. నేను అందుకే చెప్తున్నాను, మనం మనలో నుంచి ఒకరిని, మన ఎస్టీ వాడిని, మన క్రైస్తవ విలువలు. క్రైస్తవుడు అంటే ఎందుకు నేను గొప్పగా చెప్తున్నాను తెలుసా? క్రైస్తవుడు పరిపాలన చేస్తే ఎలా ఉంటదంటే, నా మతము, పరమతము, వేరే మతము, అది ఇదని చూడ్డు, మనిషిని మనిషిగా. ప్రవీణ్ పగడాల గారు పదే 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 చెప్పింది అదే. అరే మనిషిని క్రైస్తవుడని, హిందూ అని, ముస్లిం అని కాదు, మనిషిని మనిషిగా చూడండి. మనిషికి మతాన్ని అంటగట్టద్దు, మనిషిని మానవత్వంతో చూడండి. అవసరం ఉంటే సాయం చేయండి, ఏదైనా ఉంటే చేయూతనివ్వండి. కులాన్ని మతాన్ని చూసేవాడు మనిషి కాదు అసలు, క్రైస్తవుడు అసలే కాదు. నిజమైన క్రైస్తవుడు మతాన్ని చూసి ప్రేమించడు, కులాన్ని చూసి ప్రేమించడు. కష్టంలో ఉన్నాడంటే చేయూతనిస్తాడు నిజమైన క్రైస్తవుడు. ఆ చేయూతనివ్వటానికే అనగారిపోతున్న ప్రజలు. నేను ఒకటి చెప్తున్నా, మీరు అందరూ క్రైస్తవులు లేకపోవచ్చు, కానీ నేను మాత్రం అందరూ నా వాళ్ళే అంటున్నా. అది నా మనసు. నా దగ్గర ఎవరన్నా సాయం చేయమని వస్తే నువ్వు క్రైస్తవుడవా, హిందువా, ముస్లిం నేను అడగను. ఎందుకో తెలుసా? నా మనిషి అని చూస్తాను నేను, నా రాష్ట్రం అని చూస్తా, నాలాంటి అని చూస్తా. మతంతో ఏం పని సార్? నేను చేయి కోస్తాను, రక్త పరీక్ష చేసి ఏ శాస్త్రవేత్త అన్నా నా మతం చెప్పగలడా, నా కులం చెప్పగలడా? ఎవడు చెప్పలేడు. అలాంటప్పుడు ఎందుకు మనకు మతాల గొడవ, కులాల గొడవ? నేను రాజకీయాల్లోకి వచ్చింది ఒకే కారణంతో. రాజకీయాలన్నీ కూడా కుట్రలుగా మారాయి, అరాచకాలుగా మారాయి. వాళ్ళ లాభాల కోసం, స్వలాభాల కోసం, స్వార్థాల కోసం చేస్తున్న రాజకీయ నాయకుల్ని నేల మీద కూర్చోబెట్టి సామాన్యుణ్ణి అసెంబ్లీలకు పంపించి నిజమైన పరిపాలన అంటే ప్రజాస్వామ్యంలో ఎలా ఉంటుందో చూపించడానికే ఒక సామాన్యుడిగా నేను ఈ రోజున పాదయాత్ర చేస్తూ ఆంధ్రప్రదేశ్ అంతా తిరగబోతున్నాను.